ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నరకలోకాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు గరుడ అతి శీతమను పేరు గల మరో నరకం ఉంది. ఆ గరుడికి అంటే గరుడికి విష్ణుమూర్తి చెప్తున్నట్టు నరకం గురించి ఏమని, అతి శీతలమను ఒక నరకం ఉంది. అతి శీతమను, శీతలం అంటే మనకు అర్థమవుతుంది కదా, చలి. ఇక్కడ అత్యంత శీతలం బాధ పెడుతుంది. ఓరి దేవుడా, నరకం అంటే భగభగ భగభగ మండే మంట అనుకున్నాం, అతి శీతలం కూడా అట. దీని పొడవు వెడల్పులు మహారౌరవంతో సమానంగానే ఉంటాయి. మహారౌరవం ఎంత? 5000 యోజనాలు. సో ఈ 5000 యోజనాల ఇది పొడవుతోనే ఇది అన్నది ఉంటుంది. ఏది? ఈ అతి శీతం అనే నరకం. కానీ చిక్కటి చీకటి అంతటా నిండి ఉంటుంది, మొత్తం చల్లగా ఉంటుంది, కానీ భయంకరమైనటువంటి చీకటి అన్నట్టు. సహింపరాని కష్టాన్ని కలిగించడం కోసం యమదూతలు పాపులను ఆ చీకటి కూపం లాంటి లోకంలోకి విసిరేస్తారు. ఇంకా అసలు చలి, వెలుగు లేదు, మొత్తం చీకటి. అమ్మో బాబోయ్, తలుచుకుంటే నిద్ర ఉందిరా నాయన. సో ఆ పాపులనట యమదూతలు ఆ లోకంలోకి నిన్ను విసిరేస్తారు. పాపులకు దిక్కు తోచదు, గుడ్డితనం వచ్చేసిందేమోనని చెప్పేసి భయమేస్తుంది, తట్టుకోలేనంత వణుకుతో శరీరం తల్లడిల్లిపోతుంది, పళ్ళు టపటపా కొట్టుకొని విరిగిపోతుంటాయి, ఇతర పాపులు తగులుతుంటారు మధ్యలో, ఆ మరల వాళ్ళేమో హగ్ చేసుకుని ఆలింగనం చేసుకుంటూ ఉంటారు. కానీ వారు తమలాంటి వారో లేక పిశాచాలో రక్కసులో ఎవరు ఏంటో తెలియక వాళ్ళ నుంచి భయపడిపోయి దూరంగా పోతూ ఉంటారు. ఎక్కడ పీకు తింటారని భయంతో పరిగెడతా ఉంటారు. అక్కడ దాహం వేస్తుంది, ఆకలి ఎక్కువగా ఉండిద్ది. ఎంత తడిమినా తినటానికి కానీ తాగటానికి కానీ ఏమీ తగలవు. ఇంతేకాక మంచు గడ్డల్ని మరింత గడ్డ కట్టించేంత అతి భీకర శీతల వాయువులు. ఆల్రెడీ చల్లగా ఉంది, మరో పక్క వచ్చేసి మొత్తం చీకటి. ఈలోపు ఎవడెవడో వస్తాడు, తగులుతాడు, తినటానికి ఉండదు, తాగటానికి ఉండదు, భయం వేస్తూ ఉండిద్ది నీకు. ఇటువంటి మళ్ళీ చల్లటి గాలి వస్తూ ఉండిద్దట. ఆ గాలుల తాకిడికి ఎముకలు పుట్టుక్కుని విరిగిపోతుంటాయి. శిక్షాకాలం అయిపోగానే ఈ తమసావృత నరకం నుండి ఆత్మ వెలుగులోకి వచ్చి పడుతుంది. సో ఆ భయంకరమైనటువంటి ఆ చీకటి మొత్తం చల్లగా ఉన్నటువంటి ఆ లోకంలో నీకు శిక్ష అంతా అయిపోగానే, శిక్ష అయిపోయేటప్పుడు నీకు అసలు పళ్ళు ఊడిపోతాయి, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. అప్పుడు నీ ఆత్మట ఆ దేహాన్ని వదిలిపెట్టి వెలుగులోకి వచ్చి పడుతుందట. ఆ తర్వాత ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.